హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. నాలా వారంలో కనీసం నాలుగు రోజులైనా నాన్ వెజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. ఏంటి వారంలో నాలుగు రోజులు నాన్ వెజే కావాలా అనుకుంటున్నారా? ఉండాలండి ఆ మాత్రం. అదే సండే వచ్చిందనుకోండి, మటను, చికెను, ఫిష్, తలకాయ, బోటి, పీతలు, రొయ్యలు ఇంకేముంటాయా అని నాన్ వెజ్ కోసం వంద రకాలుగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటారా నాలాగా? ఇక సండే రోజు నాన్ వెజ్ ఓకే. ఇక ఊర్లో పండగలే వచ్చాయనుకోండి, వేట మాంసం. బయట కొనుక్కునే నాన్ వెజ్ కన్నా ఆ రోజు పండగలో వేసే మాంసాన్ని ఒక వాట కొనుక్కొని అలా సైడ్ చేసేసి తలకాయ కోసం కష్టపడి కష్టపడి కుస్తీ పట్టి మరీ మనకే దక్కించుకోవాలని వేలం పాట పాడితే ఇక తగ్గేదే లేదండి, మనకి రావాల్సిందే. వేటలో వేసే తలకాయ ముదురుగా ఉంటుంది కాబట్టి మాంసం కూడా భలే టేస్ట్గా ఉంటుందండి. ఇక వేలంపాటలో ఒక ఎయిట్ హండ్రెడ్కి ఒక తలకాయ నాలుగు కాలు వచ్చేసాయి. యాక్చువల్లీ మా ఊర్లో నార్మల్గా అమ్మేటప్పుడైతే ఒక థౌజండ్కి అబోయే ఉంటాయి అనుకోండి అవి. టేస్ట్కి టేస్ట్, కాస్ట్కి కాస్ట్. వేలంపాటలో తలకాయ అయితే కొనేసాం కానండి, చిక్కంతా ఇక్కడే వచ్చి పడింది. తలకాయ కోసింది ఇచ్చేశారు, దాన్ని కాల్చి మొత్తం చేయాలి కదండి. తిరిగి తిరిగి ఎక్కడ దొరక్క లాస్ట్ ఒకరి దగ్గర కాలుస్తుంటే అక్కడికి వెళ్ళి కష్టపడి కాల్పించుకొని తర్వాత కొట్టించడానికి ఈ రెండు కలిపి ఇంకో రెండు వందలు పెట్టామనుకోండి, టోటల్గా థౌజండ్. ఇది రీజనబుల్ రేటే కదా అనిపించింది నాకు, కవర్ చేసుకోవాలి కదా. మీకు రీజనబుల్ రేట్గా అనిపిస్తుందో లేదో కామెంట్ చేయండి. ఈ తలకాయ చాలా గట్టిగా ఉందటండి, ఒక పది పదిహేను విజిల్స్ అయినా పడతాయి అని చెప్పాడు ఆ తలకాయ కొట్టిన అతను. ముందు వేరు వేరు పార్ట్లుగా తీసేసి ఆ తర్వాత ముక్కలు చేయడం ప్రారంభించారు. తలకాయ కూర కోసం తలకాయ, పాయా సూప్ కోసం కాళ్ళు కొట్టించేసి తీసుకొచ్చేసాం. బ్రెయిన్ ఫ్రై ఇది మాత్రం మర్చిపోకండి, అదేనండి బేజ ఫ్రై. పక్కకు తీసేసుకోండి బ్రెయిన్ మాత్రం.
మొదట కూరలో కొంచెం ఆయిలు, పసుపు వేసుకొని నీట్గా వేపేసుకోవాలి. ఇక గట్టి తలకాయ కాబట్టి గ్యారంటీగా కుక్కర్లోనే పెట్టి వండాలండి. అదే నార్మల్ తలకాయ అయితే కుండలో వండుకుంటే భలే ఉంటుంది టేస్టు. కనుక కుక్కర్ పెట్టేసి తగినంత ఆయిల్ పోసి మీడియం సైజు ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిర్చి గుండగా కోసేసి త్వరగా వేగడానికి కొంచెం ఉప్పేసుకొని బాగా వేపేసుకొని అవి బాగా వేగాక ఒక మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా వేపేసి ఆ తర్వాత ఆ తలకాయ ముక్కలు అందులో వేసేసి ముక్కలన్నింటినీ బాగా వేగేలా వేపేసుకొని దానిలో ఐదు స్పూన్ల కారం, మూడు స్పూన్ల ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి వేసిన వీడియో స్కిప్ అయింది, సారీ.
కొంచెం వేపేసి కారం ముక్కలకు పట్టింది అనేలా మంచి అరోమా వచ్చినప్పుడు వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టి సిక్స్ are seven whistles వేయించుకొని కుక్కర్ ప్రెషర్ పోయాక దానిలో కొంచెం చింతపండు పులుసు వేసి కొంచెం సేపు ఉడికిస్తే చాలండి. అబ్బబ్బబ్బా సూపర్ అండి. అన్ని మసాలాలు అడపాదడపా వేసేసి వండుకునే కన్నా ఇలా సింపుల్గా చేసుకొని తింటే కూరలో అసలు టేస్ట్ తెలుస్తుందండి. మీకైతే ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. ఇక మన వీడియోస్ మీకు నచ్చితే please subscribe.